Welcome to B six News. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మండల గౌడ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గంటా కార్తిక్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఘన నివాళులర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా చేపట్టడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో మండల గౌడ సంఘం ఉపాధ్యక్షులు కోలా నారాయణ గౌడ్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్రీనివాస్ గౌడ్, కోశాధికారి పందిళ్ల సుధాకర్ గౌడ్, డైరెక్టర్లు, వివిధ గ్రామాల గౌడ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఆధ్వర్యంలో మూడు వందల పదిహేనవ వర్ధంతి సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతిని ఈరోజు మండల గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆ మహనీయునికి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అతను సర్దార్ సర్వాయి పాపన్న పదహారు వందల యాభై సంవత్సరంలో ఆగస్టు పదహారవ తారీఖున ప్రస్తుత జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించడం జరిగింది. అతను
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పదిహేనవ వర్ధంతికి విచ్చేసినటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలైనటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలిని తెలియజేస్తూ, మనకందరికీ కూడా తెలుసు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఒక వ్యక్తి కాదు, అతని యొక్క శక్తి. అతను ఒక కుల సామాజిక వర్గమే కాకుండా సమసమాజమే లక్ష్యంగా పోరాటం చేసినటువంటి యొక్క వ్యక్తి. అతడు చేసినటువంటిది అతని యొక్క మా గౌడ కులంలో ఎంతో గర్వకారణం. అతని చేతు తాడి చెట్టు మీద మీద ఉండాలన్నా అతను గోల్కొండ మీదనే నా చేతు ఉండాలని చెప్పి గోల్కొండ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి యొక్క గొప్ప వ్యక్తి ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. ఆ రోజు నైజాముల యొక్క అరాచకాలను భరించలేక బడుగు బలహీన వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, మానభంగాలు కావచ్చు, దోపిడీ దొంగతనాలను, తర్వాత రజాకారుల యొక్క ఆ వాటిని భరించలేక కింద ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల అన్ని కులాల యొక్క వారిని ఏకం చేసి ఆ రోజు నవాబు ఆ వారిని ఎదురించి ఎన్నో కోటలను నిర్మించినటువంటి యొక్క వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఈ రోజు కూడా మనకు ఢిల్లీలో గురుద్వార లోపల కూడా ఈ సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క సిలబస్ను, అతని యొక్క చరిత్రను సిబిఎస్లో పెట్టాలని మన గౌడ సంఘంలో అంతర్ సభ్యులు కూడా ఢిల్లీలో ప్రధానమంత్రి మన మోడీ గారిని కూడా కలవడానికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మనమందరం బడుగు బలహీన వర్గాలం వారు ఆ సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను.